Hello friends, welcome back to our channel. ఏ దేశానికైనా రక్షణ వ్యవస్థలో శత్రు దేశాల్లో విధ్వంసం సృష్టించేందుకు అవసరమైన మారణాయుధాలు, క్షిపణులు, ఫైటర్ జెట్ యుద్ధ విమానాలు, యుద్ధ నౌకలు, యుద్ధ ట్యాంకులు సహా ఇంకా అనేక రకాల రక్షణ పరికరాలు అవసరమవుతాయి. వీటి అవసరం ఎంత ఉందో శత్రుదేశం ప్రయోగించే ఈ తరహా ఆయుధాలను మధ్యలోనే నిర్వీర్యం చేసే డిఫెన్స్ సిస్టమ్స్ అవసరం కూడా అంతే ఉంటుంది. అన్నింటిలో ఎయిర్ డిఫెన్స్ అన్నది అత్యంత కీలకమైన అంశం. ఈ విషయంలో ఏ దేశం పటిష్టంగా ఉంటుందో ఆ దేశాన్ని శత్రు దేశాలు ఏమీ చేయలేవు. ఇందుకు ఉదాహరణగా ఇజ్రాయెల్ దేశాన్ని చెప్పొచ్చు. శత్రు దేశాలను కలిగిన అతి చిన్న దేశం ఇజ్రాయెల్. ఓవైపు పాలస్తీనా, మరోవైపు లెబనాన్, ఇంకోవైపు కాస్త దూరాన ఇరాన్, యెమెన్ దేశాలు ఏకకాలంలో ఆ దేశంపై క్షిపణులు, బాలిస్టిక్ మిసైళ్లు, రాకెట్ లాంచర్లతో విరుచుకుపడుతున్న ఆ దేశం వాటన్నింటినీ చాలా వరకు సమర్థవంతంగా మార్గమధ్యంలోనే నిర్వీర్యం చేస్తూ తమ భూభాగాన్ని కాపాడుకుంటోంది. అత్యంత పటిష్టమైన ఇజ్రాయెల్ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థను అందుకే ఐరన్ డోమ్గా వ్యవహరిస్తూ ఉంటారు. కనిపించని ఓ ఇనుప కవచం మాదిరిగా యావత్ దేశాన్ని ఈ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ కాపాడుకుంటూ వస్తోంది కాబట్టి ఆ పేరు పెట్టారు. మన దేశం శరవేగంగా వృద్ధిపథంలో దూసుకువెళుతూ సూపర్ పవర్గా మారుతోంది. ఈ క్రమంలో రక్షణ రంగాన్ని నానాటికి పటిష్టం చేసుకుంటూ అధునాతన ఆయుధాలను సమకూర్చుకుంటోంది. అనేక దశాబ్దాలుగా ఈ తరహా అధునాతన ఆయుధ సంపత్తి కోసం ఇజ్రాయెల్, రష్యా, అమెరికా, ఫ్రాన్స్ వంటి దేశాలపై ఆధారపడుతూ వస్తున్న భారత్ ఇప్పుడు స్వయం సమృద్ధి సాధించేందుకు తహతహలాడుతోంది. సొంతంగా సాంకేతిక పరిజ్ఞానాన్ని అభివృద్ధి చేయడం ఒక ఎత్తైతే, ఇప్పటికే ప్రపంచంలో అందుబాటులో ఉన్న ఆధునిక ఆయుధాలను భారత్లోనే తయారు చేసేలా ఆయా దేశాలతో ఒప్పందాలు కుదుర్చుకుంటోంది. భారతదేశ అవసరాలు తీరిన తర్వాత మిత్రదేశాలకు ఆయుధ సంపత్తిని ఎగుమతి చేస్తున్న సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు తాజాగా ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థను మరింత పటిష్టం చేసేందుకు రష్యాతో హైదరాబాద్కు చెందిన కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ భారత్ డైనమిక్స్ లిమిటెడ్ సరికొత్త ఒప్పందం చేసుకుంది. అందులో భాగంగా రష్యా ప్రభుత్వ నియంత్రణలో పనిచేస్తున్న ఆయుధ ఎగుమతి సంస్థ రోసోబోరోనెక్స్పోర్ట్ భారత్ డైనమిక్స్ లిమిటెడ్ మధ్య జరిగిన ఈ ఒప్పందం ప్రకారం గగనతల దాడుల నుంచి రక్షణ కల్పించే mobile anti missile gun system పాంతసిర్ను భారత్లోనే తయారు చేసేందుకు రష్యా సాంకేతికతను సైతం బదిలీ చేస్తూ సహకరించనుంది. గోవాలో జరిగిన 5వ India Russia inter governmental commission sub group meeting సందర్భంగా ఇరు దేశాల మధ్య ఈ రక్షణ వ్యవస్థకు సంబంధించిన ఒప్పందంపై సంతకాలు కుదిరాయి. పాంత్సిర్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ అనేది వైమానిక దాడుల నుంచి ఆర్మీ స్థావరాలు, ఇతర మౌలిక సదుపాయాలను రక్షించడానికి దోహదపడుతుంది. ఇది ఒక బహుముఖ మొబైల్ ప్లాట్ఫామ్. ఇందులో ఎయిర్ క్రాఫ్ట్, డ్రోన్లు, ప్రెసిషన్ గైడెడ్ ఆయుధాలు ఉంటాయి. అలాగే అధునాతన రాడర్ ట్రాకింగ్ వ్యవస్థను కూడా కలిగి ఉంటుంది. ఒక్క ముక్కలో చెప్పాలంటే ఆటోమేటిక్ సర్ఫేస్ టు ఎయిర్ క్షిపణి యాంటీ ఎయిర్ క్రాఫ్ట్ సిస్టమ్గా చెప్పొచ్చు. అంటే ఇది శత్రు దేశానికి చెందిన యుద్ధ విమానాలు, హెలికాప్టర్లు, ప్రెసిషన్ గైడెడ్ మిసైళ్లు, క్రూయిజ్ క్షిపణులను మార్గమధ్యంలోనే ధ్వంసం చేయడానికి ఈ వ్యవస్థను తయారు చేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.